హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsuEdanna రాయి కొట్టేవాడినా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్నా. జర నా వీడియోకి ఒక లైక్ కొట్టి నాకు కొంచెం సపోర్ట్ చేయరనా. నేను ఇప్పుడు పొద్దున్నే వచ్చినానా, ఇప్పుడే పని మొదలు పెడుతున్నా. ఇంకా ఎండలు బాగానే ముదిరినాయనా, ఎండలు బాగానే కొడుతున్నాయి. పని అయితే మొదలు పెట్టినానా. ఇంకా మీకు తెలిసేగానా, ఏది ఏమైనా సరే తగ్గేదేలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా. ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందనా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా.